హాయ్ వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం. Friends, match number 27 SRH versus Punjab Kings మధ్య మ్యాచ్లో సన్ రైజర్స్ హైదరాబాద్ 8 వికెట్స్ తేడాతో ఘనమైన విజయాన్ని సాధించిన విషయం అందరికీ తెలిసిందే. సో చాలా రికార్డ్స్ క్రియేట్ అయ్యాయి. ఆ రికార్డ్స్ మనం మ్యాచ్ ఎండింగ్లో డిస్కస్ చేద్దాం. సో మ్యాచ్ ఎలా సాగింది ఏంటి అని వివరాలకు వెళ్ళిపోకంటే ముందు ఈరోజు match number 28 Rajasthan Royals versus RCB మధ్య మ్యాచ్లో ఎవరిని విజయం వరిస్తుంది అనుకుంటున్నారో కామెంట్ చేయండి. అదేవిధంగా match number 29 Delhi Capitals versus Mumbai Indians మధ్య మ్యాచ్ అయితే ఉంది. సో ముంబైకి చాలా చాలా క్రూషియల్ విన్. మరి ఎవరిని విన్ అవుతారనుకుంటున్నారో కామెంట్ చేయండి. అయితే ఇక్కడ మ్యాచ్ వివరాలకి వెళ్ళిపోకంటే ముందు ఒక స్మాల్ ఇన్ఫర్మేషన్ గాయస్, ఏంటంటే ఈరోజు కీలకపాటి సమావేశం అయితే ఏర్పాటు చేయబోతుంది గంగూలీ హయాం. ఎందుకంటే ఓడిఐ క్రికెట్ పైన చిన్నపాటి సమీక్ష ఏర్పాటు చేయబోతున్నారు. ఎందుకంటే 2 బాల్స్ 25 అవర్స్కి 25 అవర్స్కి యూజ్ చేసేవాళ్ళు కదా. సో ఇప్పుడు ఒక్కటే బాల్ యూజ్ చేయాలని అయితే నిర్వహించుకున్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే బౌలర్స్ పట్టు సాధించలేకపోతున్నారు. ఎందుకంటే ఒకే బాల్ ఉంటే మాత్రం కంపల్సరీగా స్వింగ్, రివర్స్ స్వింగ్ రాబట్టడం కానీ అండ్ స్పిన్నర్స్కు కూడా కొంచెం మద్దతు దొరకడము, ఇవన్నీ ఒకప్పుడు ఉన్నాయి. ఇప్పుడు జనరేషన్ మారే కొద్దీ 2 బాల్స్ యూజ్ చేశారు కాబట్టి కొంచెం పాత రూల్నే మళ్ళీ ప్రవేశపెట్టేటట్టుగా అయితే చూస్తున్నారు. అదేవిధంగా టెస్ట్ క్రికెట్లో 2 టైర్స్ విధానాన్ని అమలు చేయాలా వద్దా అనేది ఈరోజు తేలిపోతుంది. ఎందుకంటే స్మాల్ టీమ్స్ ఏవైతే ఉంటాయో వాళ్ళు కనుక ఒకవేళ పైచేయి సాధిస్తే, విజయాలు సాధిస్తే బోనస్ పాయింట్స్ నిర్వహిస్తారని మనకు వార్తలు వచ్చాయి కదా. సో ఆ విషయం మీద కూడా ఈరోజు చర్చించబోతున్నట్టు మనకు తెలుస్తుంది. ఒకవేళ ఏదైనా కనుక అప్డేట్ వస్తే మాత్రం I will do the update. Okay friends, ఇక ఏ మాత్రం లేట్ చేయకుండా మనం మ్యాచ్ వివరాలకి వెళ్ళిపోదాం. So let's move into the topic.
Hi hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
సో టాస్ గెలిచిన పంజాబ్ కింగ్స్ మొదట బ్యాటింగ్ ఎంచుకోవడం జరిగింది. ముందుగానే డానియల్ విటోరీ చెప్పారు, సన్ రైజర్స్ హైదరాబాద్ గెలవడానికి మంచి సూచన, బ్యాటింగ్ వికెట్ ఇచ్చాము, ఈసారి కంపల్సరీగా రన్స్ ఫ్లో ఉంటుందని చెప్పకనే చెప్పారు ఇంటర్వ్యూలో. సో అదే నిరూపితమైందని చెప్పుకోవచ్చు. సో టాస్ గెలిచినట్టుగా న్యాయం చేశారు పంజాబ్ ఓపెనర్స్. మంచి పార్ట్నర్షిప్ అయితే రావడం జరిగింది.
ప్రియాంశ్ ఆర్య అండ్ ప్రసిమ్రన్ ఇద్దరు కూడా మంచి అటాకింగ్ బ్యాటింగ్ చేస్తూ వచ్చారు. అయితే స్కోర్ 66 ఉన్నప్పుడు 3 ఓవర్స్లోనే 50 రన్స్ రాబట్టిన తర్వాత ఎవ్వరు వేసిన, ముఖ్యంగా ప్యాట్ కమిన్స్ కానీ మొహమ్మద్ షమి కానీ ఎవరిని కూడా ఇర్రెస్పెక్ట్గా బ్యాటింగ్ చేస్తూ వచ్చారని చెప్పుకోవచ్చు. అయితే 36 రన్స్ వేసి ప్రియాంశ్ ఆర్య అవుట్ అయ్యాడు. ప్రియాంశ్ ఆర్య అవుట్ అయ్యే సమయానికి స్కోర్ 66. ఆ తర్వాత ప్రసిమ్రన్ సింగ్తో కలిసి శ్రేయస్ అయ్యర్ కొంత పార్ట్నర్షిప్ బిల్డ్ చేసినప్పటికీ ప్రసిమ్రన్ 42 రన్స్ వేసి అవుట్ అయ్యే సమయానికి స్కోర్ 92. సో పార్ట్నర్షిప్ గగనాలు అయిపోయాయి. నిషాన్ మలింగా మంచి yorker length, slower ones mix చేసి బౌలింగ్ చేయటం కొంచెం పంజాబ్ని బ్యాక్ఫుట్లోకి నెట్టడం జరిగింది. కానీ ప్రియాంశ్ ఆర్య వేసేటువంటి లైన్ అండ్ లెంత్ని అబ్జర్వ్ చేసి శ్రేయస్ అయ్యర్ రన్స్ రాబట్టడం జరిగింది. తన ఓవర్లో 4 ఫోర్స్ కూడా సాధించడం విశేషం. అయితే నిహాల్ వధేరా త్వరగానే వెళ్ళిపోయినప్పటికీ 27 రన్స్ వేసి శశాంక్ సింగ్ ప్రమోషన్ వచ్చింది. ఆయన ఏమాత్రం యూటిలైజ్ చేసుకోలేకపోయాడు. మ్యాట్ మ్యాక్స్ కూడా యూటిలైజ్ చేసుకోలేకపోయాడు. నిరాశపరిచారు ఇద్దరు కూడా. కానీ మ్యాట్ మ్యాక్స్తో కొంత పార్ట్నర్షిప్ చేసినప్పటికీ అది అంతగా ఇంపాక్ట్ చూపించలేకపోయిందని చెప్పుకోవచ్చు. హర్షల్ పటేల్ ఎప్పుడైతే బౌలింగ్ వేయడానికి వచ్చాడో, హర్షల్ పటేల్ ఈ పిచ్లో చాలా ఎఫెక్టివ్ బౌలర్ అని ఎక్స్పర్ట్స్ చెప్పడం జరిగింది. అదే నిరూపితం కూడా అయింది. 4 వికెట్స్ తీసుకున్నాడు. ఎప్పుడైతే శ్రేయస్ అయ్యర్ని అవుట్ చేశాడో, శ్రేయస్ అయ్యర్ 82 రన్స్కి అవుట్ అయిన తర్వాత మంచి 50 22 బాల్స్లోనే చేశాడు. అయితే 30+ బాల్స్లోనే 82 రన్స్ వేసి అవుట్ అయ్యే సమయానికి స్కోర్ 218. కనీసం 240 అయినా వస్తుందా అనుకుంటున్న టైంలో మార్కస్ స్టాయినిస్ ఒక 4, 4 సిక్స్లు సాధించడం జరిగింది లాస్ట్ ఓవర్లో మొహమ్మద్ షమి బౌలింగ్లో. తన 4 ఓవర్స్ కోటాలో ఒక్కటంటే ఒక్క వికెట్ కూడా తీయలేదు. 75 రన్స్ ఇచ్చాడు. సో హర్షల్ పటేల్ 4 వికెట్స్ తీసుకోగా నిషాన్ మలింగా 2 వికెట్స్ తీసుకున్నాడు. వీళ్ళిద్దరు మినహాయిస్తే ఎవరు కూడా వికెట్లు రాబట్టలేకపోయారు. ఎక్స్ట్రాస్ 14 ఎక్స్ట్రాస్. అనంతరం లక్ష్య ఛేదన ఆరంభించిన ఎస్ఆర్హెచ్కి మంచి స్టార్ట్ అయితే రావడం జరిగింది. అయితే ఒక క్యాచ్ కూడా మిస్ అయింది, అది ట్రావిస్ హెడ్ది అనుకుంటా. అయితే అభిషేక్ శర్మ 38 స్కోర్ ఉన్నప్పుడు క్యాచ్ పట్టినట్టే పట్టారు, కానీ అది నో బాల్ కింద కన్వర్ట్ అయింది. వెనుదిరిగి చూసుకోలేదు. తన 50 కూడా కంప్లీట్ అయింది. క్లోజ్ టు 19 బాల్స్ అలా కంప్లీట్ అయింది. అయితే 56 దగ్గర మరొక క్యాచ్ కూడా రావడం జరిగింది, దాన్ని హోల్డ్ ఆన్ చేసుకోలేకపోయారు. మంచి పార్ట్నర్షిప్ బిల్డ్ అయింది. 171 పార్ట్నర్షిప్ బిల్డ్ చేశారు. వీళ్ళిద్దరు ఒకప్పుడు 167 పార్ట్నర్షిప్ చేశారు, అది ఈ మ్యాచ్లో బ్రేక్ చేశారని చెప్పుకోవచ్చు. ఇప్పటి వరకు the highest partnership David Warner గతంలో 185 పార్ట్నర్షిప్ చేశారు, అది అక్కడ వరకు అయితే రాలేకపోయారని చెప్పుకోవచ్చు. అయితే 171 స్కోర్ ఉన్నప్పుడు ట్రావిస్ హెడ్ 50 కూడా కంప్లీట్ చేసిన తర్వాత 56 రన్స్కి తను అవుట్ అయ్యాడు. అభిషేక్ శర్మ కూడా ఫస్ట్ 40 బాల్స్లో తను 100 చేసిన తర్వాత మిగిలిన 41 రన్స్ చేయడానికి తనకి ఓన్లీ 15 బాల్సే పట్టాయని చెప్పుకోవచ్చు. 141 రన్స్ వేసి అవుట్ అయ్యాడు. మరొక వికెట్ పడకుండా ఇషాన్ కిషన్, హెన్రిచ్ క్లాసన్ కంప్లీట్ చేశారని చెప్పుకోవచ్చు. హెన్రిచ్ క్లాసన్ 21 రన్స్ వేయగా తను 9 రన్స్ అయితే చేశాడు. సో మొత్తానికి 9 బాల్స్ మిగిలిచ్చారు, 8 వికెట్స్ తేడాతో ఘనమైన విజయాన్ని సాధించారు. వీళ్ళు ఎక్స్ట్రాస్ ఓన్లీ 10 ఎక్స్ట్రాస్ మాత్రమే ఇచ్చారు. అండ్ వీళ్ళ సైడ్ నుంచి వికెట్స్ కనుక చూస్తే యూజీ చహల్, అర్షదీప్ సింగ్ మాత్రమే వికెట్స్ తీసుకున్నారు. అర్షదీప్ సింగ్ను కూడా ఏం తక్కువ తినలేదు, తను కూడా రన్స్కి వెళ్ళాడు. చాలా ఘోరంగా రన్స్ ఇచ్చారని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మ్యాడ్ మ్యాక్స్ని అటాక్ చేసిన విధానం నచ్చింది, ఎందుకంటే అభిషేక్ శర్మ ఒక 6 కొట్టిన విధానం అది 106 మీటర్స్ వెళ్ళింది. ఇప్పటి వరకు ఎంటైర్ సీజన్ 2025 IPLలో the highest sixer Abhishek Sharma పేరిట నమోదైంది. ఓకే ఫ్రెండ్స్, ఇక player of the match Abhishek శర్మకే వరించడం జరిగింది, దాంట్లో ఎలాంటి సందేహాలు కూడా అక్కర్లేదు. ఓకే ఫ్రెండ్స్, thank you. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.